జరిగిపోయింది అక్కడ ఫోన్లో. హాయ్ దించుకు దించుకు, హాయ్ దించుకు దించుకు అంటున్నాడు. మంచి పని అయింది బాబు. మొత్తానికి కామెంట్ కూడా పోయింది. హైడ్ అని వస్తుంది అక్కడ. ఏమో నాకు తెలదు. నన్ను నేను నేను అన్నా ఒక కామెంట్ చేయి నేను ఇస్తా బ్లూ అన్నా. ఏమో ఏమైనా నన్ను తిట్టుకోండి తిట్టుకోండి. అందుకే నన్ను తిడితే అలాగే. ఎప్పుడు తిట్టింది నిన్ను? పొద్దున్న ఎప్పుడన్నా తిట్టిందా? అయ్యయ్యో. మరి ఆ యూట్యూబ్లోకి వెళ్ళి ఆ మెసేజ్లోకి వెళ్ళి ఎక్కడికో వెళ్తే ఇవ్వటానికి అవుతుంది. ఆ పిన్ అని ఉంది, అది నొక్కాను, అదేదో అయిపోయింది అక్కడ. ఆహా, చెల్లూరు వచ్చావా? Okay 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 okay, తీర్థం కదా వచ్చేసారా. ఏం చెయ్యాలక్క, డ్యాన్సా? ఏమందేటి ఆజాము? ఇప్పుడు శివ వస్తాడు డించుకు డించుకు వస్ వేస్తాడు. డించుకు డించుకు వేస్తాడు. ఏం వెయ్యాలక్క, డ్యాన్సా? బ్లాక్ చేసి గోలెట్టేద్ది ఇప్పుడు. ఇందాక నుంచి నాకు మెసేజ్లు వాట్సాప్లో. ఒక ఫోన్ ఉందంటే ఫోన్ పండు నుంచి రా అంటే ఆ ఫోన్ లేదంట, అమ్మాళ్ళ ఇంటికాడ ఉండిపోయిందంట. నన్ను బాగా వేసుకుంటుంది ఇప్పుడు. ఏ బ్లాక్ చేస్తానో నాకు తెలియదు. పిన్ అయితే ఏం కాదు అమ్మా, తన కామెంట్ పిన్ చేసి ఉంటారు. అవునా? ఏమో మరి ఏదో అయిపోయింది అక్కడ. మళ్ళీ రిపోర్టు ఏదో డిలీటు ఏయో వచ్చేసినాయి అయిపోయి. అమ్మయ్యా, కొంత కూర ఉంటే ఇయ్యమ్మో అన్న. ఎక్కువ ముక్కలు అడుగుతురా, నాకు తక్కువ ముక్కలు వద్దంటుంది ఇంకా అది కూడా అక్కడ మెసేజ్లు. ఆహా ఓహో సూపర్. ఊరుకో అమ్మ నువ్వు గోలెట్టేద్దు, ఇప్పుడు చూస్తూ ఉంటుంది. మీ అమ్మ కొడుకులు కలిసి కుట్ర చేశారు నా మీద అంటది. ఎన్ని గుడ్ న్యూస్లు. రిపోర్ట్ బ్లాక్ ఓయ్ బ్లాక్ కూడా వస్తుంది అక్కడ, నొక్కలేదు. ప్రేమ వచ్చింది. హాయ్ ప్రేమ, ఏం తిన్నావా? గడ్డి గాదం ఆకులు అలములు తినేసావా? నేను అయ్యే తిన్నా. ఓ తమ్ముడు అంటుంది మా జామ. చూడనివ్వు, చూస్తుంది అప్పుడు తిట్టుకుంటుంది, బాగా తిట్టుకుంటుంది ఇప్పుడు. శివని అడిగంది, నిన్ను అడగకుండానే నేను సొంత ప్రయోజనం చేశా. అయితే తనే ఫోటో పెట్టింది, ఆ పిన్ని చేయమని ఏదో చేయమని చేశాను. మరి నాకేం తెలుసు. ఇదిగో ఇక్కడ తిడుతుంది, మెసేజ్లు ఎట్టి నన్ను తింటుంది బాబా అయ్యాల. మీ అమ్మ జీవితం కానీ. ఓ తల్లే ఆగవే తల్లే, ఇలా చూడండి అమ్మా నన్ను ఎలా తింటుందో. ఇది ఇది గుద్దుతుందంట అసాధ్యుడు. I love my India, like కొట్టినా మీ అంటున్నారు. Thank you అండి ఇండియా గారు, welcome. నీళ్లు చారు పోసుకుని తిన్నానక్క, నువ్వు నీళ్ళు లేకుండా, నువ్వు నీ లేకుండానా అంటే ఏం కూర? నేనా మామిడికాయ ఉడియాలు. అమ్మ కొట్టినా మీ అంటున్నారు. I love my India. అసాధ్యుడు పదిహేను. Prabhas fans rocks rocks Prabhas rocks. Hi బామ్మగారు అంటున్నాడు. అమ్మ తిన్నావా? ప్రభాస్ నూనె ఎక్కువ తింటున్నాను అంటున్నారుగా మీరు, అందుకని నీళ్ళు చారు పోసుకుని తిన్నా. మంచి పని చేసావు. ప్రేమ సూపర్. పదిహేడు లైక్ మా వెంకన్న బాబు. హాయ్ ప్రేమక్క అంటున్నాడు వెంకన్న బాబు. ప్రేమ గారి ఫేస్కి మచ్చ సూపర్ కదా, బాగుంటుంది కదా ప్రేమ, బాగుంటాయి వీడియోలు, ఫేస్ అందంగా ఉంటుంది. అక్క ఫోన్ రివర్స్లో ఉంది. నాదా? నా ఫోనా? అలాగే ఉంటుంది. ఇదా? ఇదంతే మరి రివర్స్లో రాదేటి? ఇగో ఇక్కడ తినేస్తుందండి. శివ నిన్ను కొడుతుందంట, ఇండిసలు చేస్తుందంట, మరి రివర్స్లోనే వస్తుంది. ఇలా చూపెట్టినాడు కాదు. ఇదిగో శివనే, దేవుడు ఎంత పని చేస్తావు లిమిట్ పెట్టి. అవును, మన ఉషమ్మ అంటుంది అలాంటిది ఏమి ఉండదు అంటుంది, అలాంటిది ఏమి ఉండదు అన్నది. మరి మరి వీళ్ళకి ఎలాగ అయిపోయిందో అర్థం అవట్లేదు. ప్రేమ మచ్చ చూపెడుతున్నావా ముఖం మీద? సూపర్ అక్క. ఫోన్ రివర్స్లో ఉంటుంది మరి, రివర్స్లోనే. దేవుడు ఎంత పని చేసావు లిమిట్ పెట్టి. ఆ మచ్చ ఉన్న మహారాజా ఇంకొకడు ఉన్నాడక్క, ఉన్నాడు ఉన్నాడు. ఈ ఫోన్ కాదు, మీరు కామెంట్ చూపించే ఫోన్ అంతే మరి. అది రాదా నేను రివర్స్లో చూపిస్తుంటే? ఆహా దేవుడా, ఓ మంచి దేవుడా, ఇలాగే రోజు రానివ్వకుండా.